అనంతపురంలో నిన్నటి రోజు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాఖ్యలపై రఘువీరారెడ్డి నేడు మడకశిరలో స్పందించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీనియర్ పొలిటీషియన్. నాకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మంచి స్నేహ సంబంధాలున్నాయి. సీనియర్ పొలిటీషియన్ అయ్యుండి కూడా పూర్వాపరాలు తెలుసుకోకుండా స్పందించడం సరైంది కాదు. కాంగ్రెస్ పార్టీని మీరందరూ గతంలో బాగా వాడుకుని ప్రస్తుతం పొడిచి పొడిచి చంపే ప్రయత్నం చేస్తుంటే ఉన్న పది మంది ఆ పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డితో మేము చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉన్నాం. రెండు వేల పద్నాలుగులోనే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయాలని అప్పట్లోనే తీర్మానించాం. దానికి నేడు కూడా కట్టుబడే ఉంటాం. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా గతంలోనే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని తీర్మానం చేశారు. దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ నా దగ్గర ఉంది. నా మీద ఆరోపణ చేసే ముందు మంత్రిగా, సీనియర్ పొలిటీషియన్గా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు పక్కదారి పట్టారు. రాజశేఖర రెడ్డి ఆశయాలు, జగన్మోహన్ రెడ్డి ఆశయాలు, షర్మిల ఆశయాలను ప్రజల్లోకి తీసుకుపోయి ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమైన దీనికి మీరు సమాధానం చెప్పి సిద్ధం సభకు హాజరు కండంటూ ముఖ్యమంత్రి జగన్ పైన, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాఖ్యలపైన మాజీ మంత్రి సీడబ్ల్యూసీ సభ్యులు రఘువీరారెడ్డి తీవ్రంగా స్పందించారు.
నిన్నటి రోజు బహుశా సమాచార లేమితోనో లేకపోతే వెరిఫై చేసుకోకుండానో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియాలో స్పందించినారు. నాకు ఈరోజే ఉదయం ఎవరో చూపించినారు నాకు. మరి విలేకరులు అడిగిన ప్రశ్న తప్ప, లేక విలేకరులు అడిగినటువంటి ప్రశ్న అతను సరిగా అర్థం చేసుకోలేదా? అతను ఒక సీనియర్ పొలిటీషియన్, డెబ్బై ఎనిమిదిలోనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అతను. సో నా నాకంటే సీనియర్, నాకు చాలా కావాల్సినటువంటి వాడు కూడా, మంచి స్నేహ సంబంధాలు కూడా ఉన్నాయి, పర్సనల్గా మంచి స్నేహ సంబంధాలు కూడా ఉన్నాయి. కానీ ఒక సీనియర్ పొలిటీషియన్ అయ్యి ఉండి కూడా పూర్వపరాలు మంచి చెడు తెలుసుకోకుండా స్పందించినటువంటి తీరు సరైనది కాదు అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను. నేను నేను చె విలేకరులు నన్ను అడిగినటువంటి ప్రశ్న, గతంలో మీరు కూడా చాలాసార్లు నన్ను అడిగే ప్రయత్నం చేసినారు, నేను దానికి స్పందించడానికి నేను ఇష్టపడలేదు. కాంగ్రెస్ పార్టీను కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి చచ్చిపోయింది, ఆ పాడె మోయడానికి నలుగురున్నారు, రఘువీరారెడ్డి, షర్మిలారెడ్డి, కేవీపీ రామచంద్రరావు, తర్వాత రుద్రరాజు, నలుగురు ఉన్నారు అనేటువంటి వ్యాఖ్య గతంలో అతను చేసినప్పుడు చాలామంది అడిగినా కూడా నేను స్పందించలేదు. నిన్నటి రోజు నేను స్పందించింది ఏమంటే, అవును, కాంగ్రెస్ పార్టీను మీరందరూ కూడా బాగా వాడుకొని కాంగ్రెస్ పార్టీను పొడిచి పొడిచి చంపే ప్రయత్నం చేస్తే ఆ పార్టీను ఉన్న మేము పది మందో ఇరవై మందో ఆ పార్టీను కాపాడుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం.
చేస్తూనే ఉంటాం. రాజశేఖర్ రెడ్డి గారు అతను చనిపోకంటే వారం పది రోజుల ముందు మా అందరితో చేయించిన వాగ్దానం, మనం కాంగ్రెస్ వాళ్ళముగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలి, రెండు వేల పద్నాలుగులో అతన్ని ప్రధాని చేసుకోవాలి అని రెండు వేల తొమ్మిది ఆగస్ట్ చివరి వారంలో మాతో ఓత్ తీసుకున్నటువంటిది. ఆ మార్గంలోనే మేము నడుస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారే కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అతను కూడా అదే మాట చెప్పినారు. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను.
కాకుండా రెండు వేల పద్నాలుగులో కూడా టెక్కిలే కాదు, శ్రీకాకుళం జిల్లానే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రాన్నే కాంగ్రెస్ పార్టీకి తన జ్ఞాపకార్థం ఇవ్వాలి.
ఉంది, వీడియో ఉందిలే, వీడియో ఉంది.
రాహుల్ గాంధీ గారిని కూడా ప్రైమ్ మినిస్టర్ చేసి తన చివరి మాటను కూడా మనం నిలబెట్టుకోవాలి.
ఏమన్నారు అతను? అతని చివరి కోరిక, అతని ఆశయ సాధన, దాన్ని సాధించడం కోసం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. మనమందరం ఉన్నాం, అదే దారిలో ఉన్నాం. అన్నా రామచంద్రారెడ్డి అన్న, అదే దారిలో ఉన్నాం మేము. మేము దారి తప్పలేదు స్వామి, మేము దారి తప్పలేదు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పినారో, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో, ఈరోజు షర్మిలారెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో అదే దారిలోనే ఉన్నాం సార్ మేము. మేము దారి తప్పలేదు, మేము తప్పం కూడా తప్పం కూడా. సో నేను అడుగుతా ఉన్నాను, మీరు సీనియర్, అత్యంత సీనియరు, పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ మీ మాట చలామణి అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా తండ్రి ఆశయాన్ని నిలపాలి, మీరందరూ కూడా సహకరించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అనేటువంటి మాట ఏదైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగులో కాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో కాలేదు, రెండు వేల ఇరవై నాలుగుకైనా మీరు ఆ మాట ప్రకారం నిలవడానికి సిద్ధంగా ఉన్నారా రేపు జరిగే సిద్ధం సభలో? Very simple, very simple. దీనికి సమాధానం చెప్పాలి సార్. నా మీద ఆరోపణలు చేశాను, చేయండి, ఇంకెన్నైనా చేయండి, నో ప్రాబ్లం. నేను ఆ రోజు ఏదైనా లారీలో తరలించి ఉంటే బహుశా మీ లారీలోనే తరలించి ఉంటానేమో.
బహుశా జిల్లా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు అంటే జిల్లా వాళ్ళంతా పక్కనే ఉన్నారు కదా, మీకు భుజ కిరీటాలుగా ఉన్నారు కదా వాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళందరూ సాక్షులుగా తీసుకోండి. మీరు మొదటి సాక్షిగా ఉండండి. లారీల్లో తరలించినటువంటి మీ లారీల్లోనే అయ్యి ఉంటే, లేకపోతే ఆ తరలించినటువంటి చూసినటువంటి వాళ్ళు మీకు భుజ కిరీటాలుగా ఈరోజు మీ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళే అయితే దానికి ఎంక్వైరీ చేయించండి సార్, ఎంక్వైరీ చేయించండి. అదే పుట్టపర్తి సాయిబాబా దీనికి సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో రత్నాకర్ గారికి మీరు రాజశేఖర రెడ్డి గారి పేరులో మనం ఒక అవార్డు కూడా ఇచ్చినారు కదా పోయిన సంవత్సరం, అతనితో కూడా తీసుకోండి. ఎందుకంటే మీరు ఇది ఆరోపణ లేకపోతే మీరు నిజమని నమ్మి మాట్లాడినారా, లేక నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేని రీతిలో ఈ విధంగా మాట్లాడుతున్నారా? దీనివల్ల ఉపయోగం లేదు, దీనివల్ల ఉపయోగం లేదు. మీరు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సమాధానం చెప్పే రీతిలో ఉండాలి. ప్రశ్నించేటువంటిది లేకపోతే గుడ్డ కాల్చి ముఖం వేసేది కాదు. నాకు నాకు సర్టిఫికేట్లు మీ నుంచి ఎవరి నుంచి అవసరం లేదు. మీరు కనీసం అంత సీనియర్ ఉండి ఏం అడిగి ఉంటాడో క్రాస్ వెరిఫై కూడా చేసుకోకుండా, వాళ్ళు ఏం అడిగినా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా? అంటే మీరు చెప్పండి, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధాని చేసుకోవాలని చెప్పలేదు అని చెప్పండి మీరు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలని చెప్పలేదు అని చెప్పండి మీరు. లేదు షర్మిలారెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని అనలేదని చెప్పండి మీరు. పోనీ మీరు చెప్పండి, మీరు కూడా ఉన్నారు ఆ రోజు ప్రకాశం హాల్లో, మీరు కూడా ఉన్నారు రెండు వేల తొమ్మిది ఆగస్టులో జరిగినటువంటి దీనిలో మీరు కూడా ఉన్నారు, లేదని చెప్పండి. వాటికి మా సమాధానం చెప్పకుండా రామచంద్రారెడ్డి అన్న రాజకీయ రాజకీయాలు అనేటువంటి దానిలో కూడా కొంత హుందాతనం ఉండాలన్నా. ఈ విధంగా ఎట్లా అంటే అట్లా మాట్లాడేది సరైనది కాదు. నేను నిన్ను నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద మేమంతా కూడా పాడి మోసేటువంటి వాళ్ళు అని చెప్పినా పది పదిహేను రోజులైనా స్పందించలేదు. నిన్నటి రోజు అనంతపూర్లో అడిగినప్పుడు నేను చెప్పినటువంటి అవునయ్యా మేము ఆ మార్గంలో పోతా ఉన్నాము, మేము అట్లనే ఉన్నాము, మీరు ఎవరైతే పక్కదారి పెట్టారో మీరు పొడిచి ఆ కాంగ్రెస్ చంపే ప్రయత్నం చేస్తే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయము, షర్మిలారెడ్డి గారి ఆశయము మీరు పొడిచి చంపే ప్రయత్నం చేసి సరైనది కాదు అని ముందుకు మేము తీసుకెళ్తా ఉన్నాం. మేము అది తప్పు అంటారా? తప్పని చెప్పండి, అది మీ ఇష్టం, ఆ స్వేచ్ఛ మీకు ఉంటుంది. Thank you.